tenali కి చెందిన ఎన్ స్పేస్ టెక్ రూపొందించిన తొలి యూహెచ్ఎఫ్ కమ్యూనికేషన్ పేలోడ్ విజయవంతం అవడం పట్ల సంస్థ CEO, co founder దివ్య కొత్తమాసు హర్షం వ్యక్తం చేశారు. గత నెల 30వ తేదీన ఇస్రో ప్రయోగించిన PSLV C60తో నింగిలోకి పంపిన తమ పేలోడ్ నుంచి డేటా బదిలీ పర్ఫెక్ట్ గా జరుగుతోందని సంతోషం వ్యక్తం చేశారు.
tenali గంగారాంపేటలో గురువారం మధ్యాహ్నం నిర్వహించిన మీడియా సమావేశంలో ఎన్ స్పేస్ టెక్ CEO Kothamasu దివ్య మాట్లాడారు. సంస్థ సహా వ్యవస్థాపకులు కొత్తమాసు రఘురాం, డైరెక్టర్లు కొత్తమాసు కుమార్, మణిశంకర్తో కలిసి నిర్వహించిన సమావేశంలో పలు వివరాలను తెలియజేశారు. భారత అంతరిక్ష సంస్థ ఇస్రో ప్రయోగించిన PSLV C60తో నింగిలోకి పంపిన తమ పేలోడ్ నుంచి డేటా బదిలీ జరుగుతోందని ఆమె సంతోషం వ్యక్తం చేశారు. పూర్తి స్వదేశీ సామర్థ్యంతో ఉపగ్రహ కమ్యూనికేషన్లో వినూత్నతను ప్రతిబింబించే స్వేచ్ఛ శాట్ వివో మిషన్ పేరుతో ఇస్రో పోఎం 4 ప్లాట్ఫామ్ ద్వారా గత నెల 30వ తేదీ రాత్రి ఈ ప్రయోగం చేపట్టినట్లు ఆమె గుర్తు చేశారు. బుధవారం రాత్రి 9:20 నుంచి పేలోడ్ నుంచి డేటా రావటం ప్రారంభమైందని చెప్పారు. పేలోడ్ డిజైన్, అవసరమైన కంపోనెంట్స్ తయారీ, టెస్టింగ్తో సహా ఏడాది పాటు తమ ఇంజనీర్లు రూపొందించిన తొలి దశ పేలోడ్ జయప్రదంగా కార్యకలాపాలను ప్రారంభించడం తమ కష్టానికి తగిన ఫలితమని దివ్య తెలిపారు. యూహెచ్ఎఫ్ కమ్యూనికేషన్ వ్యవస్థల ఖచ్చితమైన నిర్ధారణ, భవిష్యత్తులో ఉపగ్రహ సాంకేతికతలో అభివృద్ధికి తమ ప్రయోగం మార్గాన్ని సుగమనం చేస్తుందని చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా కనెక్టివిటీని పెంపొందించే పరిష్కారాలను సృష్టించడంలో తమ ప్రయోగం మరో ముందడుగుగా చెబుతూ విస్తృత ఫ్రీక్వెన్సీ శ్రేణులు కవర్ చేయడంలో కమ్యూనికేషన్ సామర్థ్యాలను మరింత మెరుగుపరచడమే లక్ష్యంగా చేపట్టే తమ భవిష్యత్తు ప్రయోగాలకు భరోసా లభించిందని ఆమె తెలియజేశారు. ముందు ముందు మరిన్ని ప్రయోగాలను చేపట్టనున్నట్లు కొత్తమాసు దివ్య తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు దివ్య కొత్తమాసు. నేను co founder and CEO of Nspace Tech. మేము 30th December 2024న ఒక మా పేలోడ్ PSLV C60లో పెట్టి ఇస్రోలో లాంచ్ చేసాము. ఇస్రో శ్రీహరికోట ద్వారా మాది లాంచ్ అయింది. సో లాంచ్ అనేది సక్సెస్ఫుల్గా 30thన జరిగింది. సో ఆ లాంచ్ అయిన తర్వాత నిన్న January 1, 2025న 9:20 PMకి సక్సెస్ఫుల్గా మా పేలోడ్ నుండి డేటా అనేది రిసీవ్ చేసుకోవడం జరిగింది. సో ఈ మేజర్గా ఈ పేలోడ్ యొక్క పర్పస్ ఏంటంటే మేము తయారు చేసిన యూహెచ్ఎఫ్ కమ్యూనికేషన్ మాడ్యూల్ని టెస్ట్ చేయడం. సో ఇది డేటా ట్రాన్స్ఫర్ కోసం ఉపయోగపడుతుంది. కరెంట్లీ ఈ యూహెచ్ఎఫ్ కమ్యూనికేషన్ ద్వారా మేము లాంచ్ చేసిన స్వేచ్ఛ శాట్ అనే ఒక పేలోడ్ ద్వారా మేము రిసీవ్ చేసుకోవడం సక్సెస్ఫుల్గా మా రిసీవర్ అండ్ మా యాంటీనా ద్వారా రిసీవ్ చేసుకోవడం జరిగింది. సో ఈ మిషన్ అనేది 100% సక్సెస్ అవ్వటం మాకెంతో హ్యాపీగా ఉంది. అండ్ ఇన్ ఫ్యూచర్లో ఈ మిషన్ సక్సెస్ అవటం వల్ల అయింది కాబట్టి దీన్ని బేస్ చేసుకొని ఇంకా అడ్వాన్స్డ్ కమ్యూనికేషన్ సిస్టమ్స్ అనేది మేము బిల్డ్ చేస్తాము. దానివల్ల యూజ్ ఏంటంటే హయ్యర్ డేటా రేట్స్తో ఇంకా better speed and faster communication అనేది మేము అచీవ్ చేయగలము. సో దాని ద్వారా ఏంటంటే ప్రెసెంట్ మేము సెన్సార్స్ డేటా అనేది సక్సెస్ఫుల్గా రిసీవ్ చేసుకున్నాము. సో ఇన్ ఫ్యూచర్ మేము ఎక్స్ బ్యాండ్, కేయూ బ్యాండ్ అలాగా మేము ఇంకా హయ్యర్ బ్యాండ్స్కి వెళ్ళే కొద్దీ మేము బెటర్ కమ్యూనికేషన్ సిస్టమ్స్ బిల్డ్ చేసి ఇమేజెస్ అండ్ వీడియో డేటా అవన్నీ కూడా క్యాప్చర్ చేసి రిసీవ్ చేసుకోగలుగుతాము. సో దానివల్ల ఎర్త్ అబ్జర్వేషన్ అవనివ్వండి, ఎర్త్ సెన్సార్స్ డేటా అవనివ్వండి, వీటన్నిటి వల్ల ఎన్నో యూజెస్ అనేది ఉంటాయి. సో ఈ మిషన్ అనేది మా ఫస్ట్ స్టేజ్ ఇది సక్సెస్ అవ్వటం అనేది మాకు చాలా హ్యాపీగా ఉందండి. సో ఈ మిషన్ మేము మొత్తం ఆల్మోస్ట్ 1 ఇయర్ పాటు మా ఇంజనీర్స్ అందరూ వర్క్ చేయడం జరిగింది ఈ మిషన్ మీద. సో బిల్డ్ చేయడానికి డిజైన్ ఫేజ్ నుండి proper PCB design, schematic design దగ్గర నుండి కాంపోనెంట్స్ అసెంబ్లీ అండ్ టెస్ట్ మొత్తం టెస్ట్ చేయటం, ఇన్ హౌస్ టెస్టింగ్ వరకు మేమే అంతా ఎన్స్పేస్ టెక్లో ఉన్న ఇంజనీర్సే చేయడం జరిగింది. So everything indigenously developed and designed and developed in house at N Space Tech అనమాట. సో ఆ టెస్టింగ్ అయిపోయిన తర్వాత దీనికి ఏంటంటే ఎన్వైర్న్మెంట్ మన రాకెట్లో పెట్టిన తర్వాత అక్కడ ఉండే వైబ్రేషన్స్ అవనండి, షాక్ అవనండి చాలా హై లెవెల్లో ఉంటుంది కాబట్టి దానికి చాలా రిగరస్ టెస్టింగ్ అనేది చేయాల్సి వస్తుంది. సో దానికి చాలా high levels of vibration and shock test, thermal and EMI EMC test ఇవన్నీ కూడా చేయడం జరిగింది. సో అవన్నీ కూడా పేలోడ్ సక్సెస్ఫుల్గా లాంచ్కి ముందే పాస్ అయింది. పాస్ అయిన తర్వాత లాంచ్ అనేది శ్రీహరికోటలో PSLV C60లో మా పేలోడ్ స్వేచ్ఛ శాట్ అనేది OM4 అనే ప్లాట్ఫామ్లో పెట్టి నైట్ అరౌండ్ 9:58 PMకి లాంచ్ అనేది జరగటం జరిగింది. అది లాంచ్ సక్సెస్ అయింది, ఆర్బిట్లో ప్రాపర్గా ప్లేస్ అయింది. రిసెప్షన్ మాత్రం, డేటా రిసెప్షన్ మాత్రం జనవరి 1 నైట్ 9:20 PMకి రిసెప్షన్ అనేది సక్సెస్ఫుల్గా జరిగింది. సో నెక్స్ట్ ఏంటంటే మేము స్కైరూట్ వాళ్ళతో మేము ఆల్రెడీ ప్రీవియస్ ఒక మిషన్ చేసాం సక్సెస్ఫుల్గా, విక్రమ్ ఎస్ అని. దాని నెక్స్ట్ వాళ్ళు అది sounding rocket suborbital launch. So next Skyroot వాళ్ళది విక్రమ్ 1 అనే ఒక రాకెట్ ఉంది, అది ప్రాపర్ ఆర్బిటల్ లాంచ్. దానిలో మేము ఒక శాటిలైట్ పెట్టి సో నెక్స్ట్ మా సోలార్ ప్యానల్స్ దగ్గర నుండి మొత్తం కమ్యూనికేషన్, పవర్ అన్నీ కూడా మేము ప్రాపర్గా పెట్టి ఇంకొంచెం బెటర్ డేటా రేట్స్తో మేము ఆ మిషన్లో శాటిలైట్ అనేది ప్రాపర్ ఆర్బిటల్ శాటిలైట్ పంపించబోతున్నాం. అది దాని తర్వాత ఇంకా ఇప్పుడు నేను చెప్పినట్టు UHF తర్వాత అడ్వాన్స్డ్ కమ్యూనికేషన్ సిస్టమ్తో నెక్స్ట్ పోయం ప్లాట్ఫామ్లో కూడా మేము మా అడ్వాన్స్డ్ సిస్టమ్స్ అనేది టెస్ట్ చేయాలని ప్లాన్ చేస్తున్నాం.